నమస్తే, ZB9 news కి స్వాగతం. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పెద్దపల్లి జిల్లా కౌన్సిల్ సమావేశం కామ్రేడ్ కె కనకరాజు అధ్యక్షతన స్థానిక భాస్కర్రావు భవన్ లో నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే కామ్రేడ్ చాడ వెంకటరెడ్డి, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ కలవేన శంకరన్న హాజరై మాట్లాడారు. పేద ప్రజల కోసం స్వాతంత్ర సాధన కోసం పోరాడిన భారత కమ్యూనిస్టు పార్టీ ఈ సంవత్సరం డిసెంబర్ 26న శత వసంతాలు నిండుతున్న సందర్భంగా ఖమ్మంలో 5 లక్షల మందితో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయబోతున్నామని అన్నారు.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జిందాబాద్, సిపిఐ జిందాబాద్. జయప్రదం చేయండి శతాబ్ది ఉత్సవాలను, జయప్రదం చేయండి సిపిఐ శతాబ్ది ఉత్సవాలను జయప్రదం చేయండి, భారత కమ్యూనిస్టు పార్టీ వర్ధిల్లాలి, భారత కమ్యూనిస్టు పార్టీ వర్ధిల్లాలి.
నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన మన్ కీ బాత్, అలాగే ఆయన అనుసరిస్తున్న విధానాలు చూస్తూ ఉంటే జిఎస్టీ పెట్టడం కానీ, పెట్రోల్ రద్దు కానీ, ఈ పరిణామాలను చూస్తూ ఉంటే కార్పొరేట్ సంస్థలకు పెద్దపీట వేసే పని చేస్తూ ఉంటాం. ఈ మధ్య మనం చూసాం, ఆదాని గ్రూప్కి 29,000 కోట్ల రూపాయలు ఎల్ఐసి నుంచి అప్పుగా ఇప్పించాడు. ఎవరి సొమ్ము? ఇది ప్రభుత్వ రంగ సంస్థ కాబట్టి దాన్ని లాస్ నష్టాల పాలు చేయాలని చెప్పి ఇవాళనే పేపర్లు చూస్తే మనం కనబడుతుంది. ఇవాళ సునీల్ అంబానీ, అనిల్ అంబానీకి 7,500 కోట్ల ఆస్తులు మాత్రం జప్తు చేస్తుంది. అంటే ఆదాని గ్రూప్ అంటేమో 29,000 కోట్ల రూపాయలు ఎల్ఐసి నుంచి ఇప్పించాడు. ఇవాళ 7,500 కోట్లకు జప్తు చేశాడు. అంటే ఆయనకు నచ్చిన వాడు, ఆయన మనిషి అయితే, ఆయనకి ఇష్టం ఉన్నవాడు అయితే, అంటే వాడు ఆదానోడు గుజరాతోడు కాబట్టి ఆయనకు మారకుని మాపలాగా చేసిన. అందులో ప్రపంచంలో ధనవంతులలో కూడా రికార్డుకి ఎక్కించే పద్ధతులలో మరి ముఖేష్ అంబానీ, తర్వాత ఆదాని గ్రూప్ వాళ్ళు తీసుకొచ్చినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అంటే మోడీ పూర్తిగా కార్పొరేట్ శక్తులకు అనుంగుముద్రగా వ్యవహరిస్తున్నాడు. 14 లక్షల కోట్లు వాళ్ళకి మొండి బాకీ అంటే మాఫీ చేశాడు. ఇది దుర్మార్గమైన చర్యగా మేము అభిప్రాయం. పేదోళ్ళకేమో ఇల్లు లేవు, లేదా ఇళ్ల స్థలాలు ఉండవు, లేకుంటే పేదరికం ఉంటుంది. మరి ప్రభుత్వ రంగ సంస్థలు నిర్వీర్యం చేస్తున్నారు, ప్రైవేట్ సంస్థలు ప్రోత్సహిస్తున్నారు, కార్పొరేట్ సంస్థలు ప్రోత్సహిస్తున్నారు, పూర్తిగా వ్యవసాయాన్ని దండుగమారిగా చేస్తున్నారు. అలాగే ఇవాళ ప్రకృతి వైపరీత్యాలు నష్టపోయినా పట్టించుకునే పరిస్థితి ఒక్క పైసా కూడా రైతులకు ఇవాళకి నరేంద్ర మోడీ రుణమాఫీ చేయలేదు. అంటే ఎంత కక్షతో ఉంటుందో దీన్ని బట్టి మరి జాతీయ ఉపాధి పథకం కింద పేదలకు కూడా డబ్బులు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది. దీనిపైన రానున్న కాలంలో కమ్యూనిస్ట్ పార్టీ మరింత విస్తృతంగా అందులో ప్రశ్నించే గొంతుకలు నొక్కేస్తూ మరి వాళ్ళ మనం ఆపరేషన్ కగారు పేరుతో మావోయిస్టులు అంతం చేసే కుట్ర చేస్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. ఇప్పుడు లొంగిపోతారు కాబట్టి మేము విజయవంతమైందని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు. విజయవంతం వీళ్ళు కాలేదు, వీళ్ళ తుపాకులు విజయవంతం అయింది తప్ప వీళ్ళు గెలవలేదు ప్రజలలో. ఎప్పుడు ఆ సిద్ధాంతం ఆషామా సిద్ధాంతం కాదు, అది మరి మనిషి రక్తం నుంచి తడిసి జన్మి ఎర్ర జెండా నుంచి వచ్చినటువంటి సిద్ధాంతం కాబట్టి అది ఏదేమైనా ఎవడు ఆపినా ఆపది. 4 రోజులు తాత్కాలికంగా ఉన్న భవిష్యత్తు ముందుకు పోతుందని చెప్పి తెలియపరుస్తుంది. ఉత్సవాలను జయప్రదం చేయాల్సిన అవసరం ఉంది. సిపిఐ పార్టీ 100 సంవత్సరాల కాలంలో అనేక ఆటుపోట్లు ఎదుర్కొన్నది, విజయాలు కూడా సాధించింది. రాజభరణాలు రద్దు కావచ్చు, లేదా తెలంగాణలో భూమి భుక్తి సమస్య కావచ్చు, కేరళలో కావచ్చు, పశ్చిమ బెంగాల్లో కావచ్చు, లేదా దేశవ్యాప్తంగా కావచ్చు, భూమి సమస్య అంతా పోరాడింది, సాధించింది. ఇలా పేదలకు భూములు ఉన్నాయంటే సిపిఐ చేపట్టే ఉన్నాయి. ఇలా కార్మికుల చట్టాలు వచ్చినాయన్నా, అరే మరి వేతనాలు పెరిగినాయన్నా, లేకుంటే కూలీనాలు పనిచేసుకునే వాళ్ళకి హక్కులు వచ్చినాయన్నా ప్రశ్నించే గొంతుక సిపిఐ పార్టీ మాత్రమే. అందుకని సిపిఐ తల్లి పార్టీగా, మొదటి పార్టీగా మరి.